హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం, సుస్వాగతం అండి. నాకు ఓల్డ్ మూవీ గుణ కమల్ హాసన్ మూవీలోని ఒక సాంగ్ అంటే చాలా ఇష్టం అండి. ఆ సాంగ్ సరదాగా పాడుతున్నాను. నా వాయిస్ ఎలా ఉందో మీరంతా ఆ, విని చెప్పండి. కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీవచట కుశలమా నేనిచట కుశలమే, ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో, ఓహో కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీవచట కుశలమా నేనిచట కుశలమే, ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో, ఓహో కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీవచట కుశలమా నేనిచట కుశలమే. Okay, thank you.